శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్త్రీ పురుషులు పరస్పరం ఆకర్షితులు కావడంతోనే ఈ భౌతిక జగత్తు కొనసాగుతుంది. నిజానికి ఈ జగత్తులో జీవులు మైథున వాంఛ ద్వారానే బందీ చేయబడి ఉంటారు. అందుకే ఈ జగత్తు మైథునాగారము అని చెప్పబడింది. సుందరి అయిన స్త్రీ పురుషుని మోహింపజేయడము, సుందరుడైన పురుషుడు స్త్రీని మోహింపజేయడంతోనే భవబంధనం కొనసాగుతుంది. ఇది మానవుల్లోనే కాదు, జంతుజాలలోనూ పరిపాటియే. అయితే ఇతర జీవజాతుల్లో దీని గురించి ఆలోచించే అవకాశం దొరకదు. కానీ మానవ జన్మలో దీని గురించి ఆలోచించి సావధానంగా బయటపడటానికి పూర్తి అవకాశం లభిస్తుంది. స్త్రీ పురుషులు ఒకరి పట్ల ఒకరు ఆకర్షితులు కాగానే వారి హృదయాలను కట్టిపడవేసే హృదయ గ్రంథి తయారవుతుంది. అప్పుడు వారు కలిసి జీవించడానికి, కలిసి భోగించడానికి ఇల్లు అవసరమవుతుంది. ధనార్జనకే క్షేత్రం అవసరమవుతుంది. తర్వాత సంతానం వృద్ధి అవుతుంది. ఆప్తులు తయారవుతారు. విత్తం అవసరమవుతుంది. దానితో వారు మోహానికి గురి అయి నేను నాది అనడం మొదలు పెడతారు. ఆ విధంగా వారు సంసారంలో కూరుకుపోతారు. భాగవతంలో గృహమేది సంసారం ఆత్మకు పతనం కలిగించే చీకటి మాయగా వర్ణించబడింది. కాబట్టి ఈ జగత్తంతా స్త్రీ పురుషుల పరస్పర ఆకర్షణ పైననే, మైథున వాంఛ పైననే నడుస్తుంది. దీనికి విష్ణుమాయనే కారణం. విష్ణుమాయకు సురులైనా మహామోహానికి గురవుతారని భాగవతులని ప్రథమ శ్లోకమే పలికింది. దీనికి ప్రత్యక్ష ఉపమానమే పరమశివుడు మోహినీమూర్తి చేత విమోహితుడు కావడం. క్షీరసాగర మథనం జరిగిన మరొక అద్భుతమైన ఉపదేశాత్మక సంఘటన ఇది. ఈ వృత్తాంతం అష్టమ స్కందంలో వస్తుంది. మోహినీమూర్తి తన చతురతతో దేవతలకే పూర్తిగా అమృతాన్ని పంచి దానవులకు ఖాళీ పాత్ర చూపింది. తర్వాత దేవదానవులు భీకర యుద్ధానికి దిగారు. శంఖ మృదంగ భేరులు గట్టిగా మ్రోగించబడినాయి. గజాస్వముల ధ్వని, రథపదాతి సేనలు చేసే శబ్దము అన్నీ కలిపి భీకరమైన ధ్వని చెలరేగసాగింది. రథికులు రథికులతోనూ, పదాతులు పదాతులతోనూ, అశ్వికులు అశ్వికులతోనూ, గజదళము గజదళముతోనూ యుద్ధానికి దిగారు. కొందరు ఒంటెలనెక్కారు, కొందరు ఏనుగులు నెక్కారు, కొందరు గాడిదలను అధిరోహించారు, కొందరు తెల్లని ముఖాలు కలిగిన కోతులనెక్కారు, కొందరు పులుల మీదకెక్కారు, కొందరు సింహాలనెక్కారు. ఆ ప్రకారంగా కొందరు వివిధ వాహనాలను అధిరోహించి యుద్ధానికి తలపడ్డారు. దేవదానవుల సైన్యంలోని యోధులు సకల అస్త్రశస్త్రాలను ధరించి కవచాలను వస్త్రాలను కట్టుకుని రెండు మహాసాగరాల వలె గోచరించారు.
అప్పుడు అసురు సేనా నాయకుడైన బలిమహారాజు వైయాహసమనే విమానాన్ని ఎక్కాడు. అది మయదానవ నిర్మితమై పలు రకాలైన శస్త్రాస్త్రాలను కలిగి ఉంది. దాని గమనము అచింత్యము, అనిర్దేశ్యమై ఉంది. బలిమహారాజు తన వాహనాన్ని ఎక్కగానే నముచి శంబరాది అసురులు తమ తమ వాహనాలను ఎక్కారు. అప్పుడు అతడు తన వారికి ధైర్యం కలిగించడానికి భీకరమైన శంఖనాదం చేశాడు. ఆ సమయంలో బలిచక్రవర్తి ఇంద్రునితోనూ, కార్తికేయుడు తారకునితోనూ, వరుణుడు హేతితోనూ, మిత్రుడు ప్రహేతితోనూ యుద్ధం చేశారు. యమరాజు కాలనాభునితోనూ, విశ్వకర్మ మయదానవునితోనూ, సూర్యుడు విరోచనితోనూ యుద్ధం చేయడం జరిగింది. భద్రకాళి శుంభనిశుంభులతోనూ తలపడింది. శివుడు జృంభునితో పోరాడాడు. విభావసు మహిషాసురునితో పోరాడాడు. బ్రహ్మసుతులతో, ఇల్వలుడు వాతాపితో పోరాడారు. యుద్ధ ఫలితంగా తలలు తెగిపడ్డాయి, భుజాలు తెగిపడ్డాయి, తొడలు తెగిపడ్డాయి. అప్పుడు బలిచక్రవర్తి పది బాణాలతో ఇంద్రుని, మూడు బాణాలతో ఐరావతాన్ని కొట్టాడు. నాలుగు బాణాలతో ఐరావత పాదరక్షకులైన నలుగురు అశ్వికులను, ఒక బాణంతో మావటివాడిని కొట్టాడు. అయితే ఆ బాణాలు తమ గమ్యస్థానానికి చేరే లోపలే ఇంద్రుడు అతి తీక్షణమైన బల్లములనే బాణాలతో వాటిని ఖండించి వేశాడు. తర్వాత బలి ఎన్ని అస్త్రాలను ప్రయోగించినా ఇంద్రుడు వాటిని నాశనం చేశాడు. అప్పుడు బలి అదృశ్యుడై దానవ మాయను ప్రయోగించడం మొదలుపెట్టాడు. దాని ప్రభావంగా మాయానిర్మితమైన మహాపర్వతము దైవతా సైన్యం మీద కనిపించింది. దాని నుండి దావాగ్నిచే జ్వలించే చెట్లు కింద పడసాగాయి. వాడి అయిన శిలాఖండాలు వచ్చి దేవతా సైన్యంపై కురియసాగాయి. అంతేకాకుండా సింహాలు, పుల్లు, ఏనుగులు వంటి జంతువులు దేవతా సైన్యంపై విరుచుకుపడ్డాయి. ఇంతలో బలిచక్రవర్తి సృష్టించిన మహాగ్ని దేవతా సైన్యంపై దహించడం మొదలుపెట్టింది. సముద్రం ఉప్పెనలాగా ముంచివేయడం చూసిన దేవతలు భీతి చెందారు. దానవ మాయను ఎలా ఎదుర్కోవాలో అర్థం కాక వారు వెంటనే దేవదేవుని ప్రార్థించారు. దేవతల ప్రార్థనని వినగానే విష్ణు భగవానుడు గరుడుని మీద తమ పాదపద్మాలుంచి అష్టబాహులతో ప్రత్యక్షమయ్యాడు. అతని భుజాలలో నానా రకాలైన ఆయుధాలున్నాయి. స్వప్న నుండి మేలుకున్న వానికి స్వప్న భయం తొలగినట్లుగా దేవదేవుడు యుద్ధరంగంలో ప్రత్యక్షం కాగానే అతని దివ్య శక్తి చేత దానవ మాయ నశించింది. శ్రీహరి స్మరణతో మనిషికి సమస్తమైన విపత్తులు తొలగిపోతాయి కదా. హరిస్మృతి సర్వ విపద్విమోక్షణం.
గరుడ వాహనారూఢైన శ్రీహరిని చూడగానే సింహాన్ని అధిరోహించిన కాలనేమి త్రిశూలాన్ని తిప్పి గరుడని పైకి విసిరాడు. అయితే విష్ణువు ఆ త్రిశూలాన్ని దారిలోనే పట్టుకుని దానితోనే సింహ సహితంగా ఆ అసురుణ్ణి వధించాడు. తర్వాత దాదాపు అందరూ రాక్షసుల్ని దేవదేవుడు చక్రాయుధంతో వధించాడు. శ్రీహరి పరాక్రమాన్ని చూడగానే ఇంద్రాది దేవతలకు ప్రాణం తిరిగి వచ్చినట్టయింది. నూతనోత్సాహంతో వారు దానవులపై దాడిని చేశారు. చివరకు ఇంద్రుడు బలిచక్రవర్తిని వధించడానికి వజ్రాయుధాన్ని ఎత్తగానే దానవులందరూ హాహాకారాలు చేశారు. పరస్పర యుద్ధానికి తలపడే ముందు ఇంద్రుడు సూటి అయిన వాక్కులతో బలిని రెచ్చగొడుతూ పలికాడు. ధైర్యముంటే తన వజ్రాయుధ ఘాతాన్ని తట్టుకోమని సవాల్ చేశాడు. ఇంద్రుని మాటలు విన్న బలిచక్రవర్తి నవ్వుతూ, ఈ యుద్ధరంగంలో నిలిచిన వారంతా కాలప్రభావానికి గురైనట్టు వారే. కర్మ ఫలాన్ని బట్టి వారికి యశస్సు, విజయము, అపజయము, మరణము అనేవి కలుగుతుంటాయి. సత్యదర్శనం చేసిన వ్యక్తులు కాలగతులను గమనిస్తారు కాబట్టి వివిధ పరిస్థితులను బట్టి హర్షశోకాలను పొందరు. విజయ ప్రాప్తి వలన నీవిప్పుడు మహా ఆనందపడుతూ ఉన్నావు కనుక ఆ పండితుడివే అని చెప్పబడినావు అని అన్నాడు. బలి మహారాజా పలికిన వాక్కులు సత్యమై ఉండడం వల్ల అవి ఇంద్రుని నొప్పించలేదు. అప్పుడు అతడు బలిని సంహరించే ప్రయత్నంలో వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. అప్పుడు రెక్కలు తెగిన పర్వతంలా బలిచక్రవర్తి విమానంతో పాటు నేలపై పడ్డాడు. ఇంతలో అతని మిత్రుడైన జంబాసురుడు రక్షణగా వచ్చాడు. వాడు తన భీకరమైన గదతో ఐరావతాన్ని మోదగానే తీవ్రమైన బాధతో అది మూర్ఛపోయి పడింది. అప్పుడు ఇంద్రుని రథసారథి వేయి అశ్వాలను పూంచిన రథాన్ని తెచ్చి నిలపగా దేవరాజు దానిని అధిరోహించాడు. తరువాత అతడు వజ్రాయుధంతో జంబాసురుని వధించాడు. అప్పుడు బలుడు, పాకుడు అనే దానవులు ఇంద్రునిపై దండెత్తారు. నముచి కూడా దండెత్తాడు. వారు గుప్పించిన బాణాలతో ఇంద్రుడు కప్పబడిపోయాడు. తమ రాజుని కానక దేవతలు కలవరపడ్డాడు. కానీ శీఘ్రంగానే ఇంద్రుడు బయటకు వచ్చి శత్రు వినాశనం మొదలుపెట్టాడు. బలుని పాకుని వధించి అతడు వజ్రాయుధంపైని సముచిపై ప్రయోగించాడు. కానీ ఆ కార్యసాధనలో అది విఫలమైంది. నముచి కంఠప్రదేశంలో ప్రయోగించబట్టే ఆ ఆయుధము అతని చర్మాన్నైనా భేదించలేకపోయింది. అది చూసి ఇంద్రుడు ఆశ్చర్యపోయాడు. తడిది కానీ ఎండినది కానీ అయిన ఆయుధంతో ఈ నముచి చావడు అని అశరీరివాణి వినిపించగానే ఇంద్రుడు నురుగును ఆయుధంగా చేసి వాణ్ణి వధించాడు. అప్పుడు మునిగణం ఇంద్రుని ప్రశంసించారు. దానవ సంహార కార్యం ఇంకా సాగుతూనే ఉండడం చూసి బ్రహ్మదేవుని పంపున నారదముని వచ్చి ఆ దేవదానవ యుద్ధాన్ని ఆపించాడు. నారదముని మాటలు విని అందరూ యుద్ధాన్ని విరమించారు. విపత్కర పరిస్థితుల్లో ఉన్నట్టి బలిచక్రవర్తిని దానవులు ఆస్తాచలానికి తీసుకువెళ్లారు.
మరణించినప్పటికీ శిరములు తెగనట్టి అవయవములు కోల్పోనట్టి అసురులను శుక్రాచార్యుడు మృత సంజీవిని విద్యతో బ్రతికించాడు. తర్వాత శుక్రాచార్యుని అనుగ్రహంతో బలికి కూడా స్పృహ వచ్చింది. లోక వ్యవహారంలో అనుభవజ్ఞుడు కాబట్టి జరిగిన దానికి అతడు చింతించలేదు. మోహిని రూపంలో భగవంతుడు దేవతలకు అమృతం పంచి ఇచ్చాడని వినిన శివుడు వృషభారూఢుడై ఉమాసహితునిగా మధుసూదని చూడటానికి వెళ్ళాడు. అక్కడ శివుడు దేవదేవుని చూసి నమస్కరించి ఈ విధంగా పలికాడు. ఓ దేవదేవా, సర్వవ్యాపి అయిన భగవంత, జగదీశ్వర, సమస్తముకు నీవే మూలకారణం. నిజానికి నీవే సమస్తానికి పరమాత్ముడువు. జీవిత లక్ష్యాన్ని సాధింపగోరేవారు, ఇంద్రియ భోగవాంఛల నుంచి పూర్తిగా బయటపడిన వారు అయిన నీ విశుద్ధ భక్తులు నీ పాదపద్మ సేవలోనే నెలకొంటారు. దేవా, దివ్యమైన గుణాలతో నీవు ప్రదర్శించిన అన్ని అవతారాలను నేను చూశాను. కానీ నీవు ధరించిన సుందరమైన నారీ రూపాన్ని నేను చూడలేదు. ఆ రూపాన్ని నేను చూడాలనుకుంటున్నాను. మోహిని రూపాన్ని చూడడానికి శివుడు అత్యంత కుతూహలంతో ఉన్నట్టు విష్ణు భగవానుడు గుర్తించాడు. అప్పుడు ఆ దేవదేవుడు గంభీరంగా నవ్వుతూ, దానవులు అమృత కలశాన్ని అపహరించినప్పుడు వారిని సమ్మోహితులను చేసి మోసగించి దేవతల కార్యాన్ని పూర్తి చేయడానికే నేను నారీ రూపాన్ని ధరించాను. నీవు ఆ రూపాన్ని చూడాలని మరీ కోరుతున్నావు కాబట్టి దాన్ని నీ ముందు ప్రదర్శిస్తాను అని అన్నాడు. విష్ణువు మోహినీమూర్తి రూపాన్ని ధరించినప్పుడు దైత్యులు పూర్తిగా మోహితులయ్యారు. కానీ దేవతలు మోహితులు కాలేదు. అంటే దానవ స్వభావులు స్త్రీ రూప సౌందర్యం చేత మోహితులైనా సత్వగుణంతో భక్తి యోగంలో పురోగమించేవారు ఆ విధంగా మోహితులు కారు. ఇక శివుడు ధీరుడని పేరు పొందినవాడు. మన్మధుడే అతని యందు కామబీజాన్ని నాటలేకపోయాడు. అయినా స్వయంగా నారాయణుడే నారీ రూపాన్ని ధరిస్తే అది ఎవరికైనా మోహకారకమే అవుతుంది. అది నిజంగానే శివునికి ఒక గట్టి పరీక్షలాగా అయింది. సరేనని చెప్పి విష్ణువు అంతర్హితుడు కాగానే శివుడు ఉమాసహితుడే అన్ని దిక్కుల్లో పరికిస్తూ ఉండిపోయాడు. ఇంతలో రమ్యమైన వనంలో శివుడు ఒక పౌ పరమ సౌందర్యవతిని చూశాడు. ఆమె మెరిసే వస్త్రాన్ని ధరించి ఉంది. ఆమె బంతితో ఆడుకుంటుంది. కోమలమైన ఆమె పాదాల మీద ఎగురుతున్నప్పుడు ఆమె సన్నని నడుము దాదాపు భగ్నమైనట్టు కనిపించింది. ఎగిరే బంతిని పదే పదే చూస్తోంది. ఆ విధంగా ఆమె కన్నులు మరీ చంచలంగా కనిపించాయి. చెవులకు వేలాడే కర్ణకుండలాలు కాంతితో కపోలాలు మెరిశాయి.
ముఖంపై మూగిన ముంగురులు ముఖ సౌందర్యాన్ని ఇనుమడింపచేశాయి. బంతితో ఆడుతూ అటు ఇటు చరిస్తున్న ఆమెకు కట్టిన వస్త్రం వదులైంది. జుట్టు ముడివీడింది. అప్పుడు ఆమె ఎడమ చేతితో జుట్టు ముడివేసుకోవడానికి ప్రయత్నిస్తూ కుడి చేతితో బంతితో ఆడడం మొదలుపెట్టింది. ఆ రమణీయమైన దృశ్యం అందరి హృదయాలను అలరించింది. ఇంతలో ఆ మోహినీదేవి తన చూపుని శివునిపై నిలిపింది. సిగ్గుతో మందహాసం చేసింది. ఆ విధంగా ఆమె తనను చూసి నవ్వడంతో శివుడు తనను తానే మర్చిపోయాడు. పక్కనే తన భార్య ఉమ ఉన్నదనే విషయాన్ని ఎప్పుడో అతడు విస్మరించాడు. అప్పుడు ఆమె చేతిలో నుంచి బంతి దూరంగా పడిపోయింది. దానిని ఆమె వేగంగా అనుసరించసాగింది. ఇంతలో గాలి తీవ్రంగా వీచింది. దానితో ఆమె వస్త్రాలు మొలనూలు గాలికి ఎగిరిపోయాయి. ఇప్పుడు ఆ సౌందర్యవతి తన ఎదుటనే నిలబడింది. శివుడు ఆమెనే చూస్తున్నాడు. ఆమె కూడా శివునే చూస్తోంది. అది గమనించిన శివుడు ఆమె తన పట్ల ఆకర్షితమైన తెలిసి మరింతగా ఆమె పట్ల ఆసక్తుడయ్యాడు. ఆ మోహం ఎంతగా పెరిగిపోయిందంటే భవానీ చూస్తుండగానే అతడు ఆమెను దరిచేరిపోయాడు. ఆ సుందరి తన వైపుకే శివుడు రావడం చూసి పొదల్లో దాక్కుంది. అది చూసిన శివుడు ఆడ ఏనుగును అనుసరించే మగ ఏనుగులాగా ఆమెను అనుసరించాడు. వేగంగా పరిగెత్తి అతడు ఆమె శిరోజాలను పట్టి లాగి బలవంతంగా ఆలింగనం చేసుకున్నాడు. శివుని ఆలింగనంలో సుందరి పాములాగా వంకరలు తిరగసాగింది. మొత్తానికి ఆమె ఏదో విధంగా శివుని బాహుబంధం నుంచి తప్పించుకుని పరిగెత్తిపోయింది. అప్పుడు శివుడు కామరూప వైరేచ పీడితుడై ఆమె వెంటపడ్డాడు. వేగంగా సుందరి వెంట పరుగుతీస్తున్న శివునికి వీర్యస్ఖలనం జరిగింది. ఎక్కడైతే అతని వీర్యం పతనం చెందిందో అక్కడ వెండి బంగారు క్షేత్రాలు ఏర్పడ్డాయి. అయినా శివుడు ఆమెను అనుసరించడం మానలేదు. మోహినీదేవి శివుని నదీ తీరాలలో, సరోవర గట్ల మీద, పర్వతాలలో, అరణ్యాలలో, ఉద్యానవనాలలో, ఋషివాసాల్లో తిప్పింది. ఇంతలో శివునికి పూర్తిగా వీర్యస్ఖలనం అయిపోయింది. అప్పుడు తానెంతగా భగవన్మాయకు గురయ్యాడో శివుడు అర్థం చేసుకున్నాడు. ఆ విధంగా అతడు మరింత మాయకు గురి కాకుండా తనను తాను నిగ్రహించుకున్నాడు. దేవదేవుని అపారమైన శక్తి తెలిసినవాడు కాబట్టి శివుడు తనకు జరిగిందని ఏమాత్రం వ్యాకులపడలేదు, సిగ్గుపడలేదు. అది చూసి మధుసూదనుడు ఆనందించి తన నిజరూపాన్ని ధరించి ఈ విధంగా పలికాడు. సురశ్రేష్ఠుడా, నా స్త్రీ రూపంచే మాయామోహితుడు అయినప్పటికీ తిరిగి నిజస్థితిని పొందగలిగావు. నీకు శుభము కలుగాక. ఈ భౌతిక జగత్తులో నీవు తప్ప వేరెవ్వరూ నా మాయను అతిక్రమింపగలుగుతారు. ఇంద్రియ భోగాసక్తులకు ప్రకృతి ప్రభావం దాటరానట్టిది అవుతుంది.
తర్వాత శివుడు భగవంతునికి నమస్కరించి ప్రదక్షిణలు చేసి కైలాసానికి వెళ్ళిపోయాడు. ఆ సమయంలో అతడు తన భార్యతో మాట్లాడుతూ, దేవదేవుని మాయను ఇప్పుడు చూసావు కదా, నేను అతని అంశావతారుడినే అయినప్పటికీ అతని మాయకు లోబడ్డాను. ఇక మాయాధీనులైన వారి గురించి వేరుగా చెప్పేదేముంది? నేను వెయ్యి యుగాలు ధ్యానం చేసిన తర్వాత నా చెయ్యం గురించి నీవు ప్రశ్నించావు. ఎవ్వని ఎందు కాలం ప్రవేశించదో, ఎవ్వనిని వేదములు ఎరుగజాలవో అట్టి ఈ దేవదేవుడిని నేను ధ్యానించాను అని అన్నాడు. క్షీరసాగర మథన వృత్తాంతాన్ని పరీక్షిత్ మహారాజుకు తెలియచేసిన శుకదేవుడు శ్రవణ ఫలాన్ని వివరిస్తూ, ఎవరైతే ఈ వృత్తాంతాన్ని నిరంతరం వింటారో, కీర్తిస్తారో వారి ప్రయత్నాలెన్నడూ నిష్ఫలం కావు. నిజానికి భగవన్మహిమలు కీర్తించడమే భౌతిక జగత్తులోని సమస్త క్లేశాలను నశింపచేయడానికి ఏకైక సాధనం. దేవదేవుడైన హరి సుందరమైన యువతీ రూపంలో అవతరించి దానవులను సమ్మోహపరిచి అమృతాన్ని తన భక్తులైన దేవతలకు పంచాడు. భక్తుల సమస్తాభీష్టాలను తెర తీర్చే ఆ భగవంతునికి వందనములు. క్షీరసాగరం మథన వృత్తాంతం మనకు తెలపకనే తెలిపే రహస్యం ఏమిటంటే, దేవదేవుడు సర్వజీవుల పట్ల సమదర్శే అయినప్పటికీ సహజానురాగాల వలన భక్తుల పట్ల ఎక్కువ అనుగ్రహాన్ని చూపిస్తాడు. ఒక వ్యక్తి తన సంతానాన్ని కంటిరెప్పల్లాగా కాపాడటం అనేది పక్షపాతంతో కాదు కదా. అది చేసేది కేవలం ప్రేమతోనే కానీ పక్షపాతంతో కాదు. పిల్లలు తమ తండ్రిపైననే పూర్తిగా ఆధారపడి ఉంటారు. తండ్రి వారిని అనురాగంతో పోషిస్తూ ఉంటాడు. ఇందులో పక్షపాతం అనే చర్చే లేదు. అదేవిధంగా విశుద్ధ భక్తులు భగవత్ చరణాల ఆశ్రయంలో ఉంటారు కాబట్టి వారికి రక్షణనివ్వడానికి దేవదేవుడు సర్వదా సన్నిద్ధుడై ఉంటాడు. రక్షణనివ్వడమే కాకుండా వారి సమస్త కోరికలను కూడా భగవంతుడు తీరుస్తాడు. ఈ వైఖరిని అతడు భగవద్గీతలో కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి, ఓ కౌంతేయ, నా భక్తుడెన్నడూ నశింపడని ధైర్యంగా ప్రకటించు అని గట్టిగా పలికాడు. ఈ మాటనే భక్తులు తమ కంఠప్రాణంగా నిలుపుకొని ఈ భౌతిక జగత్తులో తమ జీవనకాలాన్ని సాధ్యమైనంత తొందరగా పూర్తి చేసి తమ నిజ నివాసమైన భగవద్ధానమానానికి వెళ్ళిపోతారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.